హర హర మహాదేవ. శివాన్వితమైన జగత్తుకి సేవగా చెప్పుకుంటున్న విదురనీతిలో ఈరోజు విదురుడు ఉపదేశించిన ఒక అత్యున్నతమైన సూక్తిని మనం తెలుసుకుంటాం. ఈనాటి కాలానికి ఇది చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే పుస్తకాలలోనే ఉండిపోయిన మన జ్ఞానం నిజంగా అనుభవంలోకి వస్తే ఈ దేశం స్వర్ణమయంగా ఉంటుందనడంలో ఆశ్చర్యం లేదు. తనని తాను అదుపులో ఉంచుకోకపోతే మనిషి అనర్థాల పాలవ్వడమే కాక తన తోటి వారికి కూడా విపత్తులను సృష్టిస్తాడు అని చెప్తాడు. అంతేకాక మనిషి ప్రపంచం మొత్తాన్ని గెలవాలనుకున్నవాడు తనని తాను ముందు గెలవాలి. అదే కదా ప్రహ్లాదుడు మనకి హిరణ్యకశిపుడితో అంటాడు, గెలిచితివి లోకమెల్లా అంటాడు. ఈ లోకమంతా గెలిచావు కానీ నిన్ను గెలవలేకపోయావు తండ్రి. అలాంటి పరిస్థితుల్లో ఎలాంటి గొప్ప స్థితిలో ఉన్నవాడైనా పతనమైపోతాడని మనకు ఉపదేశం. ఇంద్రియై ఇంద్రియార్థేషు వర్తమానై అనిగ్రహై తైరయం తాపితో లోకః నక్షత్రాన్ని గ్రహైరివ అంటాడు. చాలా మంచి ఉదాహరణతో చెప్తాడు. నక్షత్రాన్ని గ్రహైరివ. నక్షత్రాలు నిజానికి ఆకాశంలో పగలు కూడా ఉంటాయి. పగలు నక్షత్రాలు ఉన్నా సరే మనకు ఎందుకు కనబడవంటే సూర్యకాంతి కప్పివేయడం వల్ల. ఎప్పుడైతే సూర్య సూర్యకాంతి కప్పేసిందో అప్పుడు మనకి నక్షత్రాలు లేనట్టుగా కనపడుతున్నాయి. అంటే ఒక నిజం దాచివేయబడుతుంది. అదేవిధంగా మనలో ఉన్న వ్యామోహాలు, మన ఇంద్రియాల పట్ల మనకున్నటువంటి అనిగ్రహం, అంటే ఏది కనిపిస్తే అది చూడాలనుకోవడం, ఏది వినాలనిపిస్తే అది వినడం, ఏది చేయకూడదు అనుకుంటామో అది చేయాలనిపిస్తే చేసేయడమే. అంటే ఒక పని చేయకూడదని మనకు తెలుసు, కానీ చేయాలని అనిపించింది కాబట్టి చేసేస్తాం. దీనినే మనం నిగ్రహం లేకపోవడం అంటాం. ఇలా ఉంటే మనిషి ఆపదల పాలవుతాడయ్యా. ఎలాగూ అంటే వివేక చూడమంలో శంకర భగవత్పాదులు కూడా చెప్పారు కదా, జింక వేణునాదాన్ని ఇష్టపడి వేటగాడి వల్ల పడిపోతుంది, ఏనుగు ఆడ ఏనుగు స్పర్శ కోరి వేటగాడికి చిక్కుతుందయ్యా. అంటే అడవిలో పెద్ద గొయ్యి తీసి పెడతారు, దానిపైన ఆకులు అలములు వేసి అలా ఉంచితే ఆడ ఏనుగు మగ ఏనుగుని ఆకర్షిస్తూ రాగా మగ ఏనుగు ఒక గుంటలో పడిపోతుంది. తద్వారా వాడు దాన్ని బంధిస్తాడు. ఇదే విధంగా జంతువులు ఒక్క ఇంద్రియానికి లోబడితేనే ఇన్ని ఇబ్బందులు పడుతున్నాయి కదా, మనిషి అన్ని ఇంద్రియాలకి లోబడితే వాడి పరిస్థితి ఏంటి అంటాడు. ఈనాటి కాలంలో తనని తాను నిగ్రహించుకోవడం అనేది చాలా ముఖ్యం. నేను ముందు భాగాల్లో కూడా చెప్పినట్టు నాకు గుర్తు. మనిషికి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉండాలి, ఆత్మ గౌరవం, అలాగే సెల్ఫ్ కాన్ఫిడెంట్, ఆత్మవిశ్వాసం, ఈ రెండూ ఉన్న సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండాలి. అంటే ఆత్మ నిగ్రహం అంటాం కదా మనం, దీన్నే మనం ఇంద్రియ నిగ్రహం అని చెప్పచ్చు. ఈ ఇంద్రియ నిగ్రహం అనేది లేకపోతే మనిషి ఎంత గొప్పవాడైనా పతనమైపోతాడు. ఈ రోజుల్లో చాలా చాలా అవసరం కదండి ఇది. ఒక పని సాధించడానికే కాదు, తాను వ్యక్తిగతంగా వికసించడానికి కూడా ఈ నిగ్రహం అవసరం.
బయట దారుణాలు చూస్తుంటే కళ్ళ వెంబట నీళ్ళు వస్తాయి. ఇది భారతదేశమేనా అనిపిస్తుంది. ఆహా భారతదేశం అనే స్థితి నుంచి నిజానికి మనం అవ్వా భారతదేశమా అని ఇతర దేశస్తుల చేత అనిపించుకుంటున్నాం. పద్నాలుగేళ్ల పిల్లవాడు ఎనిమిదేళ్ల బాలికని అత్యాచారం చేయడం ఏంటండి? అది ఎన్నిసార్లు విన్నా ఆశ్చర్యంగా ఉంటుంది. పద్నాలుగేళ్ల పిల్లవాడికి అప్పుడే గంట కొట్టాలన్న బుద్ధి ఎక్కడి నుంచి వచ్చింది? అసలు ఆశ్చర్యం, వాడికి వాడికి అంత సామర్థ్యం ఎలా ఉంటున్నదో అనిపిస్తుంది. నిన్నగాక మొన్న ఒక ఆవిడని పాపం బలాత్కారం చేసి చంపేశారంటున్నారు. సద్గురు శివానందమూర్తి గారు ఒక మాట అంటారు, ద్రౌపదిని ఆనాడు అవమానించిన దానికే ఇంకా దేశం బాధపడుతోంది అన్నారు ఆయన. అలాగైతే ఇట్లాంటి అత్యాచారాలు చేసిన దానికి మనం ఇంకా ముందు ముందు ఎంత అనుభవించబోతున్నామో. వాడెవడో చేస్తే మనకేంటి లేని మనం అనుకుంటాం. ఆ పాపంలో మీకు నాకు భాగం ఉన్నది. ఎందుకంటే సమాజంలో చెడుని మనందరం కూడా ఖండించకపోవడం కూడా ఒక తప్పే, ప్రోత్సహించడం ఇంకా చాలా తప్పు అంటారు. చేసిన వాడిని మనం ఒప్పుకున్నట్టే నిజానికి పరోక్షంగా. అలా ఉండకూడదు అని ఉపదేశం చేస్తారు. మనం ఎన్నిసార్లు మన పురాణాదులన్నీ పరిశీలన చేసినా కూడా స్త్రీలకు ఇచ్చినటువంటి గౌరవం అంతా ఇంత కాదు. ఎక్కడో కొద్దిమంది దుర్మార్గులు తప్ప మిగిలిన వాళ్ళంతా స్త్రీలను మాతృబుద్ధితో చూడండి అనే ఉపదేశం చేశారు పెద్దవాళ్ళు. ఆ స్థితి నుండి మనం క్రమక్రమంగా దిగజారిపోతూ వస్తున్నాం. ఆమె పాపం అనేది ఎలా ఉంటుందో తెలుసా అండి? మీకు గుర్తొచ్చింది కాబట్టి చెప్తున్నా. పాపం అనేది సామూహికంగా ఉంటుంది, వ్యక్తిగతంగా ఉంటుంది. పుణ్యమైన పాపమైన. వ్యక్తిగతంగా చేసిన పాపానికి వైయక్తికంగా శిక్ష అనుభవిస్తాడు. సామూహికంగా చేసిన పాపానికి సామూహికంగానే శిక్ష అనుభవిస్తాడు. ఉదాహరణ, మనకి ప్లాస్టిక్ ఇట్లాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ వాడకూడదు వాడకూడదు నిషేధం అంటాం. కానీ మనం ఆ రూ ఏదో ఒక రూపంలో ప్లాస్టిక్ని వాడుతూ ఉన్నాం. అప్పుడు ఏమవుతుంది, ఒకనాటికి ఇదంతా ఒక ఉప్పెనలా మారి మన మీదే పడుతుంది. ఆ సమయంలో నేనొక్కడిని మంచివాడిని కదా, ఇదంతా ఇలా ఉన్నది అంటే కుదరదు, ఇది సామూహికంగా చేసిన తప్పు. అదేవిధంగా స్త్రీల పట్ల మనం అమానుషంగా ప్రవర్తిస్తే ఈ పాపమంతా చిట్ట చివరికి మన దేశాన్ని అధఃపతనానికి తీసుకెళ్ళిపోతుందనడంలో సంశయం లేదు. ఇదంతా ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఇంద్రియైః ఇంద్రియార్థేషు వర్తమానైః అనిగ్రహైః, నిగ్రహం లేకుండా ఇంద్రియాల పట్ల ఆసక్తితో, ఇంద్రియార్థాల పట్ల ఆసక్తితో వాటి మీదే వెళితే చివరికి మనిషిలా పతనమైపోతాడు, సత్యమేంటో తెలుసుకోలేకపోతాడు. సూర్యకాంతి నక్షత్రాలను కప్పేసినట్టుగా వాడిలో ఉన్న వ్యామోహం వాడి యొక్క నిజమైన సామర్థ్యాన్ని, నిజమైన జ్ఞానాన్ని కప్పేస్తుంది. తద్వారా వాడు సంపూర్ణంగా నాశనమైపోతున్నాడు అని చెప్తాడు.
యోజిత పంచవర్గేణ సహజేన ఆత్మకర్షిణ ఆపదస్తస్య వర్ధంతే శుక్లపక్ష ఇవోడురాట్ అంటాడు. ఎవడైతే తాను ఇంద్రియాలను జయించకుండా తన ఇంద్రియాలకి తానే వశమైపోయి ఉంటాడో వాడి ఆపదలు ఎలా వృద్ధి పొందుతాయో తెలుసా? శుక్లపక్షంలో చంద్రుడు వృద్ధి పొందుతూ క్రమంగా పౌర్ణమి చంద్రుడు ఎలా అవుతాడో అదేవిధంగా వాడికి రోజుకి ఒక్కొక్క ఆపద కలుగుతూ ఉంటుంది. ఈ బుద్ధి అనేది ఎప్పుడూ మనిషికి ఉండకూడదు. ఉండకూడదంటే ఏం చేయాలి? కొత్తగా ఎక్కడి నుంచైనా వస్తుందా అంటే ధియోయోన ప్రచోదయాత్, పరమాత్మ మా బుద్ధిని ప్రేరణ చెయ్యుగా కాని కదా గాయత్రి మంత్రార్థం. నిత్యం మనం దానినే అర్థించాలి భగవంతుణ్ణి. మనకే అంతా వచ్చని అహంకరించకూడదు. మన బుద్ధులు ఎప్పుడూ సవ్యంగా ఉంటాయని అనుకోకూడదు. ఈశ్వరుని సహాయం అర్థిస్తే ఆయన దయచేత మనకు అవన్నీ కలుగుతాయి. చిత్రం ఏంటి అంటే, ఒకానొకప్పుడు పూజ చేసుకుంటే సర్వే జనా సుఖినో భవంతు అని చెప్పాలని అనిపించేది. ఇప్పుడు ఆ మాట చెప్పబుద్ధి కావట్లేదు. ఎందుకు కాదు అంటే, ఇంతటి దుర్మార్గంగా ఉన్నారు ఆ మనుష్యులు, వీళ్ళంతా సుఖంగా ఉండాలని మనం కోరుకోవాలా అని అనుకోవాలి. ఇలాంటి నీచకృత్యాలు చేసి ఈ దేశంలో పూజలు యజ్ఞకలాపాలన్నీ చేస్తూ, హోమాలు చేస్తూ, అర్చనలు చేస్తూ దేశం బాగుండాలి అంటే ఎక్కడి నుంచి బాగుంటుంది? దేశంలో పాపం చెయ్యకుండా బుద్ధి ఉంటే, పాపం చెయ్యకూడదు అనుకుంటే అక్కడ మనం చేసేటువంటి ప్రార్థనాధికాలంతా కూడా ఫలిస్తాయి. ఒక పక్క అంత దుర్మార్గాలు చేస్తూ, ఇంకో పక్క దేశం బాగుండాలని భజనలు చేసినా, జెండాలు బట్టి ధ్వజమెత్తినా ఇవన్నీ మారతాయని అనుకోవడానికి లేదు. మన విద్యా వ్యవస్థ సంపూర్ణంగా భారతీయమైనది కాకుండా పోయినది. అది చాలా బాధాకరం. స్వాతంత్రం వచ్చి ఎన్నేళ్ళైనా కూడా మన భారతీయమైన విద్యా వ్యవస్థకి విలువ లేదు. తెలుగుకి విలువ ఉందా అండి? తెలుగుకి తెగులు పట్టిందన్నట్టు రీతి రీతిగానే ఉంది. తెలుగుకి గొప్పతనం ఉందా? వేమన పద్యాలు చక్కగా వస్తున్నాయా? ఇవి రావడం లేదే. ఇంకెక్కడి నుంచి వ్యక్తిగతమైన విలువల గురించి మనం మాట్లాడతాం? కాలిఫోర్నియాలో ఒక ఇన్స్టిట్యూట్ ఉంది, అక్కడ వాళ్ళు విదురనీతి చెబుతారా అని అడుగుతున్నారు. అంటే ఎంత ఆశ్చర్యం అండి. వాళ్ళు గుర్తించి అక్కడ వాళ్ళు ఇలా ఉండాలి అలా ఉండాలని అనుకుంటూ ఉంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏమి శూన్యంగా ఉన్నది, అంత నిస్సారంగా ఉంది దేశం అంతా. ఇంకా మనం ఎంత బాధపడ్డా పోయింది తిరిగి రాదు కదా అన్న విధంగానే ఉంటుంది. గాంధీజీ అంటారు, అద్దం ఒకసారి పగిలిపోయిందంటే పగిలిపోయినట్టే, మిగిలిన భాగాన్ని బాగు చేసుకోవడమే తప్ప పగిలిన దాన్ని ఏం చేయలేం కదా అన్నారు. పాతకాలంలో టెక్నాలజీని బట్టి ఆ మాట చెప్పారు అనాలి, కానీ అది నిజమే కదా. ఒక భాగం పగిలిపోయిందంటే దాన్ని తీసి మిగిలిన దాన్ని వాడుకోవాల్సిందే. అలాగే ఒక తప్పు జరిగిపోయిందంటే తర్వాత జరగకుండా చూసుకోవాల్సిందే అనుకోవాలి. కనుక ఇంద్రియాల పట్ల అంత వ్యామోహం అనేది కూడదు. చిన్నపిల్లలకి మొదటి నుంచే అభ్యాసం చేయించాలి. వాడికి ఎలా అబ్బుతుందయ్యా అంటే గురు శుశ్రూష, పెద్దవాళ్ళ దగ్గర పదే పదే ఉంచి వాళ్ళ కింద అరగదీయాలి చిన్నపిల్లల్ని. ఆ తప్పు దాన్ని ఇప్పుడు తప్పుగా భావిస్తున్నారు. అందువల్ల విద్యా వ్యవస్థ అంతా ఇలా విచ్చలవిడితనంగా మారిపోయింది. ఇదే సందర్భంలో ఇంకొక మాట, ఒక ఆవిడ అంటున్నారు, ఆడవాళ్ళు విశృంఖలంగా బట్టలు వేసుకోవడం వల్లే మగవాళ్ళు ఇలా ఉంటున్నారని మీరు అంటున్నారండి. అలాగైతే నిన్నగాక మొన్న ఒక డాక్టర్ కదా ఆమె, ఆమె ఏమి పాపం చేసిందని ఆమెను పాడు చేశారు, ఆమె సంప్రదాయంగానే ఉంటుంది కదా అన్నారు. అమ్మా, ఒక మాట గమనించాలి. ఎక్కడో ఉన్నదాన్ని ఊహించుకుని తాను ఇక్కడ కృత్యాలు చేస్తూ ఉంటాడు పురుషుడు అనేవాడు. ఇంకింతకంటే నేను చెప్పకూడదు కదా, మీరైనా ఆలోచన చెయ్యండి. వాడిలా ప్రవృత్తి ఒకసారి మేలుకుంది అంటే ఇక సర్వం నాశనమే అవుతుంది. నేను అవునని కానీ కాదని కానీ చెప్పను, అది ఎవరి వివేకానికి వాళ్ళని వదిలేయడమే అంతే చెప్పాలి. వేసుకో, ఇలా ఉంటాము ఇలా ఉండము అంటే ఏం చెప్తాం? ఇప్పుడు ఎనిమిదేళ్ల బాలిక ఉంది అనుకోండి, ఎనిమిదేళ్ల బాలిక దగ్గర ఒక పురుషుడికి ఎందుకు అత్యాచార బుద్ధి కలిగింది అంటే లేచిన దగ్గర నుంచి అర్ధనగ్నమైన రూపంలోనే స్త్రీని చూస్తూ ఉన్నాడు వాడు. ఇప్పుడు కొత్తగా స్త్రీ యందు మరో భావాన్ని తెచ్చుకోవాలంటే వాడి వల్ల అవుతుందా? ఈ పాప చెయ్యలేదు కరెక్టే, కానీ ఇందులో ఉన్న అనేక మంది చేయడం వల్ల ఆ పాప బలైపోయింది. ఇలాగే ఉంటుంది ఎక్కడైనా సరే. ఒక పురుషుడు చేస్తే మగజాతి మొత్తాన్ని అంటున్నప్పుడు కొంతమందిని చేసిన కొంతమంది స్త్రీలు చేసిన పని కొంతమంది స్త్రీలు బలైపోతే అప్పుడు స్త్రీల్ని కూడా అనాల్సి వస్తుంది. సమానత్వం గురించి మాట్లాడినప్పుడు పురుషుడు కూడా సమానమే కదా తల్లి, అందుకోసం చెప్తున్నటువంటి మాట. ఒక మన గరికపాటి గారు ఒక మాట చెప్పారు, భలే మాట అన్నారు. ఒక అమ్మాయిని కాపాడడానికి ఇద్దరు సెక్యూరిటీ గార్డులను పెడితే ఆ సెక్యూరిటీ గార్డు నుంచి కూడా ఆ అమ్మాయిని కాపాడాల్సి వస్తుంది. ఎందుకంటే తనకంటూ వైయక్తికమైనటువంటి నియమాలు ఉండాలి. లేకపోతే వీళ్ళు చేసే విచ్చలవిడితనం వల్ల అమాయకులైన వాళ్ళు బలైపోతూ ఉంటారు. పాపం వాళ్ళకి అభం శుభం తెలియదు, అలాంటి వాళ్ళు బలైపోతూ ఉంటారు. కనుక పురుషుడి యందు కామోద్రేకాన్ని ప్రవర్తింపజేసే విధంగా స్త్రీలు ఉండరాదు. పరస్పరం మర్యాదతో ఉండాలి. స్త్రీలని మాతృబుద్ధితో చూసే గుణం ఉండాలి. అందుకే ఈ కాలంలో ఒక ప్రార్థన చెప్పాలి, సర్వాసు స్త్రీషు మాతృభావ సిద్ధ్యర్థం నారాయణ స్మరణమహం కరిష్యే. అందరూ ఆడవారి యందు నా తల్లిని నేను చూసుకునే విధంగా నాకు బుద్ధిని భగవంతుడిచ్చుగాక అని ప్రార్థన చేస్తే అయినా ఈ కుసంస్కారాల్లో మార్పులు కలుగుతుందేమో అని అనిపిస్తూ ఉన్నది. అందుకే ఇదంతా చెప్పడం. ఇంద్రియై ఇంద్రియార్థేషు వర్తమానై అనిగ్రహై, నిగ్రహము లేనటువంటి ఇంద్రియముల చేత, ఇంద్రియార్థముల యందు ప్రవర్తించే ఇంద్రియముల చేత పురుషుడు తపన తపింపజేయబడుతున్నాడని చెప్పారు. ఇక అవిజిత్య యథాత్మానం అమాత్యాన్ విజిగీషతే అమిత్రాన్ వా జితామాత్య సోవశ పరిహీయతే. మనస్సుని గెలవగా మంత్రుల్ని గెలవాలి అనుకోకూడదు. ఎంత గొప్ప మాట అండి. ఇలాంటి రాజులు ఉన్న కాలంలో మనం ఉంటే ఎంత బాగుండేది. మనం అనుకుంటాం నియంత పరిపాలన నియంత పరిపాలన అని, దాని వెనకాల ఎన్ని నియమాలు ఉన్నాయో తెలుసా అండి. కొరియా అధ్యక్షుడు కిమ్ జాంగ్లో ఉండేవాళ్ళు కాదు మన రాజులేమి, అట్లాంటి వాళ్ళు కాదు. ఒక నియంతగా కొన్ని వేల మంది లక్షల మంది ఒకరిని నియమించుకుంటున్నారంటే వాడిలో కొన్ని యోగ్యతలు ఉండాలి. ఆ యోగ్యత ఏంటి? పూర్వకాలం విషయం చెప్తున్నా. ముందు వాడిని వాడు గెలిచి ఉండాలి.
తనని తాను గెలిచిన వాడయ్యుంటేనే వాడు ప్రజల్ని గెలవడానికి యోగ్యమైన వాడు. తనని తాను గెలిస్తేనే ఆ తర్వాత మంత్రుల్ని గెలవగలుగుతాడయ్యా. మంత్రుల్ని గెలిచిన వాడు శత్రువుల్ని గెలవగలుగుతాడు. అలా లేకపోతే వాడు అవశుడై పట్టుదప్పి కింద పడిపోతాడు. కనుక ఈనాటి వ్యాపారాత్మకమైన యుగంలో ఉన్నా కూడా తనని తాను నిగ్రహించుకుని వెళ్ళడం వలనే మనిషి గొప్పతనాన్ని పొందుతున్నాడని చెప్పారు. ఆత్మానమేవ ప్రథమం ద్వేష్య రూపేణ యోజయేత్. మంచి మాట. ఎవరినైనా వేలెత్తి చూపించే ముందు నీలో ఉన్న దోషాలని సరిచేసుకో. అలా చేసుకోవడం వల్ల తొందరగా అనుకున్న గమ్యాన్ని చేరతాం. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, తనలో ఉన్న అసామర్థ్యాన్ని తలుచుకుని అయ్యో అని బాధపడమని చెప్పడం లేదు. ఈ మాటను సరిగ్గా అర్థం చేసుకోండి. మనలో కొన్ని లోపాలు ఉంటాయి. ఈ లోపాలు నేను జయించలేనే, నేను ఇంతేనే అని అనుకోమని చెప్పడం లేదు. శత్రువుల్ని గెలవాలి అని అనుకున్నప్పుడు అవతల వ్యక్తి తనని ఏ విషయంలో దెబ్బ కొడతాడో, తనలో నిజంగా అధర్మం ఉన్నదో లేదో అన్న విషయాన్ని తాను స్పష్టంగా తెలుసుకోవాలి. తాను ధర్మయుతంగా ఉన్నాడా లేదా అనే విషయాన్ని పదిసార్లు ఆలోచన చేసుకుని ఆ తర్వాత ఇతరుల మీదకి దండయాత్ర చెయ్యాలి. ఏ విషయంలోనైనా సరే ఇలా ఉండాలంటున్నాడు. తతః అమాత్యాన్ అమిత్రాంశ్చ నమోఘం విజిగీషతే అంటున్నాడు. ఆ తర్వాతనే ఎప్పుడు తనని తాను గమనించుకున్న తర్వాత శత్రువునైనా మంత్రులనైనా తాను దెబ్బ కొడితే తనకి దోషం అనేది అంటదయ్యా. ఇక వశ్యేంద్రియం యథాత్మానం ధృతదండం వికారిషు పరీక్షకారిణం ధీరం అత్యంతం శ్రీర్నిషేవతే. మనస్సును చెదిరిపోనీయకుండా ఉంచుకుని, వికారాల్ని దరిచేరకుండా ఉంచుకుని, ఇంద్రియాల్ని అదుపులో పెట్టుకున్న వాణ్ణి లక్ష్మీదేవి సేవిస్తుందయ్యా. అంత గొప్పదనం ఉన్నది ఆత్మనిగ్రహానికి. దీనిని ఎప్పుడు అభ్యాసం చేయాలి. స్వామి రామగారు ఒక మాట చెప్తారు, శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలి, మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి. ఈ రెండు దెబ్బతిన్న తర్వాత ఎలాంటి లక్ష్యాలను మాత్రం మనం సాధించగలుగుతాం? ముందు తనని తాను అదుపులో పెట్టుకోవాలంటే వీటికి కనెక్టివిటీ ఎక్కడ ఉంటుందో తెలుసా అండి? మన దినచర్యలోనే ఉంటుంది. చెబితే ఆశ్చర్యపోతారు. మన దినచర్యల్లో మనం చేసే పనుల్లోనే మనం మన అదుపులో ఉంచుకోవడం అనేది ఉంటుంది. స్వామి రామగారు చెప్పిన మాట నేను అంటున్నాను. రోజు కాసింత ప్రాణాయామం చేయడం, వ్యాయామం చేయడం అనేది మనస్సు దేహం రెండూ బలంగా ఉండడానికి, పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వినడానికి ఉపయోగపడతాయి అన్నాడు. ఈ రోజుల్లో బండెడు పుస్తకాలు వీపు మీద వేసుకుని వెళ్తున్నారు, జిమ్ములకు వెళ్తున్నారు. జిమ్ముకు వెళ్ళకూడదనే ఉద్దేశం కాదు. ఇలా అన్ని వినోదాలు చక్కగా అన్నీ ఉన్నాయి, కానీ యోగ బలం అనేది జీవుల్లో ఉండడం లేదు. ఈ యోగ బలం అత్యంత సులభంగా సాధించడానికి మార్గం కాసింత మనశ్శాంతిగా కూర్చోవడం, ప్రాణాయామం చేయడం, కొంచెం యోగాసనాలు వేయడం. వీటి వల్ల కూడా జీవుల్లో వ్యక్తిగతమైన పరిణితి అనేది ఖచ్చితంగా కలుగుతుంది.
కనుక ఇంద్రియార్థముల పట్ల ఇంద్రియములు ప్రవర్తించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలయ్యా అన్నాడు. ఇక శరీరాన్ని గురించి చెబుతూ రథశరీరం పురుషస్య రాజన్ అన్నాడు. మనిషికి ఈ శరీరం అనేది రథమయ్యా. ఆత్మ నియంత, ఈ శరీరానికి నియంత ఎవరో తెలుసా? ఆత్మ, లోపల ఉన్నటువంటి జీవుడు. ఇంద్రియాణి అశ్వ అశ్వహ అన్నాడు. ఇంద్రియాణ్యస్య చాశ్వాహ, శరీరం అనే రథం కదలడానికి ఆత్మ నియంత అయితే ఇంద్రియములు గుర్రముల్లాంటివయ్యా. తైహే అప్రమత్త కుశలీ సదస్వై దాంతై సుఖం యాతి రథీవ ధీరః. నేర్పు కలవాడైన సారథి గుర్రాలను ఎంత జాగ్రత్తగా తోలతాడో, శరీరంలో ఉన్న జీవుడు బుద్ధి అనేటువంటి పగ్గం సహాయంతో ఇంద్రియాలని గుర్రాలని చక్కగా తీసుకువెళ్ళాలి. ఈ ప్రపంచమే మనం దేశం దేహమనే రథం నడిచే మార్గం అని చెప్పారు. కనుక ఈ విధంగా ఉంటే మనిషి గొప్పతనాన్ని పొందుతాడు అని చెప్పారు. ఈ భాగంలో కాసింత వేదనాభరితమైన విషయాలను కూడా మనం మాట్లాడుకున్నాం. అయినప్పటికీ ఒక సందేశాత్మకంగా దీన్ని గ్రహిస్తారని భావన చేస్తూ ఈ భాగానికి ముగింపు పలుకుతున్నాను. నమస్కారం.